హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు రెసిపీస్ వచ్చేసి వినాయక చవితి స్పెషల్గా ప్రత్యేకంగా వినాయకుడికి ముఖ్యంగా పెట్టవలసిన నైవేద్యాలైన రవ్వ ఉండరాళ్ళు, స్వీట్ రవ్వ ఉండరాళ్ళు, కుడుములు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారండి. మా ప్లేస్లో ఎలా చేస్తారు అనేది నేను చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే విధంగా ఈ రవ్వ ఉండరాళ్ళు, స్వీట్ రవ్వ ఉండరాళ్ళు, కుడుములు ఎలా చేసుకోవాలో ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి తురిమింది వేసుకోవాలి. చక్కగా ఈ కొబ్బరిని కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత ఇందులోకి బొంబాయి రవ్వ, సూజీ రవ్వ ఉంటుంది కదండి, అది ఒక కప్పు వేసి దీన్ని కూడా చక్కగా వేయించుకోవాలి. మంచిగా చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు దీన్ని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీన్ని వేరొక ప్లేట్లోకి మార్చేసుకోవాలి. చక్కగా వేరే ప్లేట్లోకి ఈ రవ్వనంతా తీసేసుకోవాలి. తర్వాత మరలా స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఏదైతే కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పచ్చిపప్పు, బాగా మూడు నాలుగు గంటల సేపు నానబెట్టిన పచ్చిపప్పు వేసుకోవాలి. తర్వాత ఏదైతే కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఫుల్ కప్పు తీసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. చక్కగా బెల్లం కరిగే వరకు ఈ నీటిని బాగా మరిగించాలి. పచ్చిపప్పు ఎక్కువసేపు నానబెట్టామంటే మనకి వాటర్లో త్వరగా ఉడికిపోతాయి. చక్కగా ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం రెండు దంచిన యాలుక్కాయలు వేసుకోవాలి. చక్కగా ఇక్కడ నాకు పచ్చిపప్పు ఉడికిపోయాయండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వ మొత్తాన్ని ఉండలు కట్టకుండా జాగ్రత్తగా వేసుకొని తిప్పుకోవాలి. వేయించి పెట్టాము కాబట్టి మనకి ఉండలు కూడా పెద్దగా ఏమి రావండి. చక్కగా స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వ వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ రవ్వని బాగా ఉడికించాలి. మరొక టేబుల్ స్పూను నెయ్యి ఈ రవ్వలో వేసుకోవాలి. బాగా ఈ రవ్వ అనేది దగ్గర పడే వరకు రవ్వని ఉడికించుకుంటూ ఉండాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా బాండీకి పిండి సపరేట్ అవుతూ ఉంది కదా, ఇలా రవ్వ సపరేట్ అయ్యేంత వరకు మనం ఈ రవ్వని ఉడికించుకుంటూ ఉండాలి. చక్కగా దగ్గరే ఉండి మనం దీన్ని తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. చూడండి, ఇలా మనం రవ్వ కొంచెం తీసుకొని ఉండలాగా చేస్తే అది చక్కగా ఉండలాగా ఫామ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు నాకు చక్కగా ఉడికిపోయింది చూడండి. మీకు వీడియోలో చూపించిన విధంగా ఇంత స్టేజ్ వరకు మనం ఈ రవ్వను ఉడికించుకోవాలి. ఇప్పుడు చక్కగా రవ్వ ఉండ్రాలు తయారు చేసుకోవడానికి మనకి ఉండరాల్లాగా ఫామ్ అయిపోతుంది. చక్కగా దీన్ని ఒక పది నిమిషాలు కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉండేటప్పుడు మనం చెయ్యి పట్టే విధంగా ఉన్నప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ ఉండరాలను చక్కగా చేసేసుకోవటమే అండి. అంతే అండి, ఎంతో simple and easy tasty Vinayaka Chavithi special sweet rava undralu అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా రవ్వ ఉండ్రాలని ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ మరొక రెసిపీ అయిన కుడుముల్ని ఎలా చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్పు ఎండు కొబ్బరి వేసుకొని చక్కగా ఈ ఎండు కొబ్బరి తురుమును వేయించుకోవాలి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పచ్చిపప్పు కూడా వేసుకోవాలి. చక్కగా ఒక్కసారి రెండు నిమిషాల పాటు ఈ పచ్చిపప్పును కూడా వేయించుకున్న తర్వాత ఒక్క కప్పు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండితో కుడుములు చేస్తున్నానండి. తడి బియ్యం పిండితో చేసే వాళ్ళకి అన్ని వాటర్ పట్టవు. ఇక్కడ నేను పొడి బియ్యం పిండితో చేస్తున్నాను కాబట్టి ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. తర్వాత చిటికెడు ఉప్పు వేసుకోవాలి. కొంచెం దంచిన యాలకుల పొడి వేసుకోవాలి. నీళ్లు బాగా తెరల కాగనివ్వాలి. బెల్లం కరగనిచ్చిన తర్వాత ఇందులోకి పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక కప్పు పొడి బియ్యం పిండి నేను వేసుకుంటున్నాను. చక్కగా దీన్ని బాగా గరిటతో ఉండలు లేకుండా బాగా తిప్పేసుకోవాలి చకచక. మనకి చూడండి ఈ విధంగా తయారైన తర్వాత కొంచెం ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని ఈ పిండిని మరొకసారి బాగా కలుపుకొని పిండి మీద ఒక మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉంచామంటే మనకి ఇది వేడి కొంచెం తగ్గుతుంది. అప్పుడు మనం చెయ్యి పట్టే అంత వేడి ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనం దీని పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. పిండి ఇప్పుడు చేయి పట్టే అంత వేడిలో ఉందండి. పిండి కలుపుకునే ముందుగా మనం ఇడ్లీ కుక్కర్ని రెడీ చేసుకోవాలి. ఇడ్లీ కుక్కర్లో కొన్ని వాటర్ పోసుకొని ప్లేట్లకి కొంచెం నెయ్యి వేసుకొని గ్రీజ్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ అనేది వెలిగించి మీడియం ఫ్లేమ్లో పెట్టి వే వాటర్ని వేడి చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఈ పిండిని అంతా బాగా చపాతీ పిండి మాదిరిగా బాగా ముద్దలాగా కలుపుకోవాలి. చక్కగా బాగా మెత్తగా అయ్యే విధంగా మద్దన చేస్తూ కలిపేసేయండి. తర్వాత చేతికి కొంచెం నెయ్యి గ్రీజ్ చేసుకొని చేయి మీద ఉండ్రాలాగా చేసుకొని దాన్ని కుడుముల్లాగా ఒత్తుకొని ఈ కుడుముల్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలి.
ప్రీవియస్ డేస్లో అయితే, ఓల్డెన్ డేస్లో అయితే వీటిని రాగి ఆకుల మీద కుడుములు చేసి పెట్టేవాళ్ళండి. ఇడ్లీ పాత్ర కాదు, ఒక తెపాల్లో గోగు పుల్లలు పెట్టేసి దాని మీద ఈ రాగి ఆకుల మీద కుడుములు పెట్టి వండేవాళ్ళు. మా నాయనమ్మ అలాగే చేసేది. ఇప్పట్లో అందరూ ఇడ్లీ పాత్రలోనే వండుతున్నారు కదా. మనం ఇప్పుడు ఇడ్లీ పాత్రలో కుడుములన్నీ కావాల్సిన విధంగా ఉండ్రాళ్ళలాగా కొన్ని జిల్లేడు కాయల షేప్లో చేసుకొని మనం కుక్కర్ లాక్ చేసేసుకొని కుక్కర్ని ట్వంటీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుని నాకైతే ట్వంటీ మినిట్స్ ఉడికిపోయాయి. ఇంకేమన్నా ఎక్కువ టైం పట్టే వాళ్ళు ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కువ పడుతుందండి, అంతే. మనకి ఇప్పుడు కుడుములు అయితే రెడీ అయిపోయాయి. వండగానే ఈ కుడుములు కొంచెం తడి తడిగా ఉన్నట్టు ఉంటాయి, కొంచెం ఆరిన తర్వాత మంచిగా వచ్చేస్తాయి. మనకి ఇప్పుడు ఎంతో టేస్టీ డెలిషియస్ కుడుములు, ఉండ్రాళ్ళు, జిల్లేడుకాయలు లాగా షేప్తో చేస్తారు కదా, అవి అన్నీ రెడీ అయిపోయాయండి.
వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.